వందనాలన్నయ్య, నా పేరు పవన్. మనం ఇచ్చే కానుకలకు ప్రతి ప్రతిఫలం దక్కాలి అంటే మనం వెళ్ళే సంఘానికి అంటే మందిరానికి సమర్పించాలా? ఒకవేళ సమర్పిస్తే వారు ఆ కానుకను వారి అవసరాలకు మరియు స్వార్థానికి వాడుతూ సత్యాన్ని ప్రకటించుటకు వాడటం లేదని తెలిస్తే మనం ఇచ్చే కానుక బీదలైన వారికి మరియు అనాథలకు దానం చేయవచ్చా? ఒకవేళ బీదలకు అనాథలకు దానం చేస్తే దేవుడు నమ్మిన బిడ్డలకు మాత్రమే చేయాలా? ఈ నా ప్రశ్న వివరించగలరని తెలియజేస్తున్నాను. ఏమండి? ఏం బాబు పవన్, ఏ ఊరు నీది? ఏం రాయలేదు వివరాలు ఏమిని? ఊరు పేరు లేదా? ఓకే పవన్, కానుకలు ఇవ్వటం తప్పు కాదు, ఇవ్వాలి. అయితే ఆ ఇవ్వబడిన కానుకలు సక్రమమైన మార్గంలో దేవుని కొరకు వినియోగించబడాలి. ఈరోజు చాలామంది కానుకల పేరట వసూలు చేస్తున్నారు, ఆరాధనలో వసూలు చేస్తున్నారు, సభల్లో వసూలు చేస్తున్నారు. వసూలు చేసినవి ఎంతవరకు వాళ్ళు దేవుని కొరకు సద్వినియోగం చేస్తున్నారు అనేది అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఎలా? ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళకి. అంటే సేవకులైన వాళ్ళు ఈరోజు దేవుని పేరుని చెప్పుకొని ధనాన్ని తీసుకొని తాము వ్యక్తిగతంగా పొలాలు, స్థలాలు, ఇళ్ళు, బంగారాలు ఇవన్నీ డెవలప్ అయిపోతున్నారు అనుకోండి. అంటే ఇచ్చిన డబ్బు అంతా ఏమైపోతుంది ఏమండి? ఎక్కడ పడితే అక్కడ పొలాలు కొనేస్తున్నాడు అనుకోండి, ఇటు వాడి పేరు మీద, మళ్ళీ సంఘానికి కాదు అది. ఎక్కడ పడితే అక్కడ ఏమండి స్థలాలు కొనేసి ఎక్కడ పడితే అక్కడ తెలియకుండా, అంటే పిల్లల పేరు మీద, భార్య పేరు మీద, సేవకు ప్రారంభంలో వచ్చినప్పుడు ఒకలా ఉండి ఇప్పుడేమో కోటీశ్వరుడిగా మారిపోయి వచ్చిన డబ్బు అంతా కూడా దేనికి వినియోగిస్తున్నావు ఏమండి? మన పిల్లలు ప్రతి ఆదివారం డబ్బులు ఇస్తున్నారండి. ఏంటి అడుగుతున్నాం మనం? ఏం అడుగుతున్నాం? ఇదిగోండి ఈ కార్యక్రమం ఉంది, నచ్చిన వాళ్ళు ఇవ్వండి. ఆ ఇస్తున్నది ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత ఇచ్చారు అనే వీడియోలతో సహా వాళ్ళు చూస్తున్నారు పనులు. ఒక నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది అంటే ఏమండి, అది ఫ్లాట్గా ఉన్నప్పుడు, స్థలం పొలంగా ఉన్నప్పుడు ఏమర్రా అది మీరు తయారు చేయండి, తర్వాత సెమినార్లో కూడా చూపించడానికి పిల్లలు. ఒకప్పుడు ఖాళీ పొలాన్ని మనం కొన్నప్పుడు అది ముండ్ల తుప్పలు ఏమండి పొదలతో ఉన్నది, చక్కగా దాన్ని చదు చదును చేయటం, దాన్ని ఎర్రమట్టిగా చేయటం, దాన్ని లెవెల్ చేయటం, ఆ తర్వాత నిర్మాణం ఏమండి, ఆ తర్వాత కాలమ్స్ గోతులు తీయటం, తర్వాత కాలమ్స్ వేయటం, ఆ తర్వాత గోడలు లేకపోతే తర్వాత రేకులు వేయటం. ఇప్పుడు చూడండి అందంగా తయారైపోయింది. అంటే ఇస్తున్న డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడ ఖర్చు చేస్తున్నారు? దాన్ని మీ కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనబడుతుంది కదా. అంటే నిజముగా దేవుని కొరకు వినియోగించే వాళ్ళు చేతులు పెడితే తప్పులేదు, కానీ తమ సొంత లాభాల కోసం ఉపయోగించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమండి, మోసగించేవాళ్ళు.
చెప్పరు చాలామంది, లెక్కలు కూడా చెప్పరండి. ఏం దేవుని సొమ్ముకి ఎందుకు లెక్కలు చెప్పకూడదు? నువ్వు లెక్కలు చెప్పాలి. కనుక ఒకవేళ అలాంటి వాళ్ళు అయితే వాళ్ళకి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది ప్రశ్న. అలా స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునే ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వకండి, ఇవ్వకండి. ఎందుకంటే మీ కష్టం వృధా కాకూడదు, చిల్లు సంచిలో పడకూడదు. పాపం చాలామంది తెలియక దొంగల చేతులు పెడుతుంటారండి. వాడు అబద్ధ బోధకుడు, వాడు దుష్టుడు, వాడు బోధన మార్చి చెబుతాడు, వాడు చేసేవన్నీ బైబిల్కి విరుద్ధమైన వక్ర కార్యక్రమాలు. అలాంటి వాడికి ధనాన్ని ఇవ్వట్లేదంటే ఎంతోమంది ఇస్తున్నారు. మరి వాళ్ళ కష్టం అంతా ఏమవుతుంది? వృధా పోతుందండి. కాబట్టి మరి ఎవరికి ఇవ్వాలి? నిజముగా దేవుని సేవకులు ఎవరు? నిజముగా దేవుని పని చేస్తున్న వాళ్ళు ఎవరు? ఏమంటే మనం పెట్టే పెట్టుబడి కూడా ఎక్కడెక్కువ లాభం వస్తుందనేది కదా చూసి పెట్టుబడి పెడతాం మనం. నష్టం వచ్చే వ్యాపారంలో మనం పెట్టుబడి పెడతామా? పెట్టమే. మనం మనం ఖర్చు పెడుతుందే, పెట్టుబడి పెడుతుందే పది రెట్లు మనకి ఎక్కువ రావడానికి. ఒక రూపాయి ఖర్చు పెట్టామంటే వంద రూపాయలు రావాలి, అవునా? ఒక రూపాయి నువ్వు ఖర్చు పెట్టామంటే వ్యాపారంలో తిరిగి ఎంత రావాలి నీకు? కనీసం ఒక తొమ్మిది రూపాయలైనా రావాలి. నీ రూపాయి నీతో రావడంతో పాటు మరొక తొమ్మిది రూపాయలు వచ్చాయనుకో, నువ్వు లాభంలో ఉన్నట్టు. ఏమండి, నువ్వు ఒక రూపాయి పెట్టిన తర్వాత రూపాయి కూడా పోయింది అనుకోండి రాకుండా, ఇంకా అదేం వ్యాపారం? అంటే లోకంలో మనిషి పెట్టుబడులకి లాభాలు ఆశిస్తాడు. మరి దేవుని సేవలో పెట్టుబడి కాదేది? ఆ పెట్టుబడే. దేవుని పనుల్లో కూడా పెట్టుబడులు పెట్టాలి, దేవుని పనికి కూడా పెట్టుబడి పెట్టాలి. అందులో దేనికి పెడితే ఎక్కువ రాబడి ఉంటుందో అది మీరు ఆలోచించి పెట్టాలి. చాలామంది దేవుడికి ఇచ్చేస్తుంటారు, కానీ ఇందులో కూడా చాలా తెలివైన లెక్కలు ఉంటాయండి. అంటే ఏది దేంట్లో మనం ఖర్చు పెడితే మనకి పరలోకంలో ఎక్కువ రిటర్న్స్, ఏమండి అంటే మనకు ప్రతిఫలం ఎలా ఉంటుంది చెప్పండి? దేన్ని బట్టి ప్రతిఫలం ఉంటుంది? మనం చెప్పే మాటో పాటో ప్రసంగమో ఏమండి వాక్యమో ఏదో ఒకటి ప్రజలు వింటేనే కదా, ఆ విన్నవాడు మారితేనే కదా. ప్రజలకు ప్రకటింపబడ్డం ముఖ్యం. దేవుడు బైబిల్లో చెప్పిన ఆదేశం ఏంటి? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటన చెయ్యండి.
సువార్త ప్రకటించ
ప్రకటన చేయమన్నాడు అంటే చెప్పటం. కనుక ఎక్కువ దే ఎవరి దగ్గర వెళుతుంది, ఎక్కువ ఎవరి దగ్గరికి ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కువ మందికి ఎవరు చెబుతున్నారు, లెక్కలేసుకోండి. నేను పలానా పేరు చెప్పను, పలానా పనిని చెప్పను. ఏమండి, ఎవరు ప్రజల దగ్గరికి, ఎవరి మాట ప్రజల దగ్గరకు బాగా వెళుతుంది, ఎవరు ప్రజల మధ్యకి బాగా వెళుతున్నారు, ఎవరు ఎక్కువ మందికి వాక్యం చెప్తున్నారు, ఆ వ్యక్తికి ఇచ్చావు అనుకోండి. ఆ వ్యక్తికి ఇస్తే ఏమవుతుందో తెలుసా? ఆ సువార్థికుడికి ఇవ్వటం వలన, ఆ వ్యక్తికి నువ్వు ఇవ్వటం వలన ఆయన ఎంతమంది దగ్గరికి వెళ్ళి చెబుతున్నాడో, ఎన్ని వేల మందికి వెళ్ళి చెబుతున్నాడో, ఆ వేల మంది తాలూకా ప్రకటనలోని వచ్చే ప్రతిఫలం. ప్రకటిస్తే జీతం ఉంటుంది కదండి. ప్రకటిస్తే ఏముంటుంది? జీతం.
ఏమండి, ఒక పదివేల మందికి చెప్పాం అనుకోండి, మీలో ఒకరు వెళ్ళి ఒక పదివేల మందికి చెప్పారు, మరొకడేమో వెయ్యి మందికే చెప్పాడు. బాగా వినండి, ఉదాహరణకి చెప్తున్నాను. ఇద్దరు సేవకులు తీసుకోండి, ఒకడు వెయ్యి మందికి చెప్పాడు, ఒకడు పదివేల మందికి చెప్పాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ సేవకులే. మరి వీళ్ళిద్దరిలో ఎక్కడ మనకి ఎక్కువ పెట్టుబడి ఎక్కువ ఉంటుంది చెప్పండి? ఎవరికి ఇస్తే ఎక్కువ పెట్టుబడి ఉంటుంది? ఏమండి, ఇలా చెప్తే మీకు అర్థం అవుతుంది. ఇంకోలా కూడా చెప్తాను. ఒక దగ్గర మీరు విత్తనం వేస్తే, ఏమంటే భూమిని తవ్వి విత్తనం వేశారు ఆ నేలలో. ఆ నేలలో వేస్తే ఏమండి, ఒక విత్తనానికి మీకు వంద కాయలు వచ్చాయి. ఒక విత్తనానికి వంద కాయలు అనుకుందాం. ఇంకొక నేలలో మీరు వేశారు, అక్కడ ఒక విత్తనానికి వెయ్యి కాయలు వచ్చాయండి. సహజంగా రైతు ఎప్పుడు ఎలాగో ఆలోచిస్తాడు, నేను ఎక్కడ ఎక్కువ పెట్టుబడి పెడితే నాకు ఎక్కువ శాతం వస్తుంది అంటే నేల కూడా సారవంతమైనదై ఉండాలి. మీరు ఎక్కడో కొండ మీద వేస్తారనుకోండి, అక్కడ పండుతుందా? రాతి నేల వేశారనుకోండి పండుతుందా? మట్టి ఉంది, మొలకొస్తుంది, కానీ ఫలం ఫ్రూట్స్ అంత ఎక్కువగా ఉండవు. ఏ ప్రాంతంలో వేస్తే ఫ్రూట్స్ బాగా వస్తాయి? ద్రాక్ష పళ్ళు ఉన్నాయండి. ద్రాక్ష పళ్ళు మీరు తీసుకెళ్ళి సహారా ఎడారి పక్కన వేసారనుకోండి, లెగుస్తాయా? లేకవు. దానికి చాలా చల్లటి వాతావరణం, చల్లటి ప్రదేశం. బెంగళూరులో నేను చూశానండి. బెంగళూరు ఎందుకంటే అది ఎప్పుడు చల్లటి వాతావరణం కలిగిన ప్రాంతం అది. అక్కడ చాలా విపరీతమైన ఏమంటారు దాన్ని, ఈ ఈ ఏమంటారు దాన్ని, ఫ్రూట్స్, ఏమంటారు దాన్ని, ద్రాక్ష పళ్ళు, ద్రాక్ష పళ్ళు. ఎందుకంటే వాడు పందిర్లు కట్టి అక్కడ వాతావరణం కూడా అనుకూలంగా ఉండాలి, నేల కూడా దానికి అనుకూలంగా ఉండాలి, నీరు కూడా ఎక్కువగా ఉండాలా. మీరు ఎక్కడో నీరు చెరువు కాలువ లేని దగ్గర మీరు వేసేసారనుకోండి, మీరే బోరుతో నీళ్లు పెట్టాలి. కానీ ఎక్కడైతే బాగా నీరు సారవంతంగా నేల ఉందో, నీరు బాగా దొరుకుతుందో అక్కడే కదండి మొక్కలు బాగా లేస్తాయి. అక్కడే మీరు పెట్టిన దానికి ప్రతిఫలం ఎక్కువగా వస్తుంది, రాబడి. కనుక ఇప్పుడు మీకు సేవకుల కోసం చెప్తున్నాను. ఒక సేవకుడు వెయ్యి మందికి చెప్తున్నాడు, ఒక సేవకుడు పదివేల మందికి చెప్తున్నాడు. ఈ సేవకుడికి వెయ్యి మందికి చెప్పినందుకు ఎంత వస్తుంది ఇతనికి జీతం? వెయ్యి రూపాయలు అనుకుందాం. అతనికి ఎంత వస్తుంది? పదివేల మంది. మనిషికి ఒక రూపాయి అనుకున్న ఎంత అండి? పదివేల మందికి చెప్పాడు. ఇప్పుడు ఎవరి దగ్గర ఎక్కువ లాభం మనకు కనబడుతుంది? పదివేల మందికి చెప్పేవాడు. అది కూడా నిజమైన అయ్యి ఉండాలి. ఈరోజు చాలామంది లక్షల మందికి చెప్పే దొంగ బాధకులు ఉన్నారు. దొంగలకి ఇవ్వకూడదు. అక్కడ సంఖ్యను బట్టి ఆలోచించకండి. మరలా ముందు యథార్థంగా మంచి వాక్యాన్ని చెప్పేవాళ్ళని చూడండి, సత్యాన్ని. ఆ సత్యాన్ని ఎక్కువ మందికి ఎవరు చెబుతున్నారో మీరు చూడాలి. వాళ్ళకి పెట్టుబడి పెట్టావు అనుకోండి, ఎందుకంటే నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను ఈ ప్రశ్న. ఆ వాళ్ళకు నువ్వు పెట్టుబడి పెట్టావు అనుకోండి, ఆ బోధకుడు వెళ్ళి అనేక మందికి వేల మందికి చెప్తున్నాడు కాబట్టి సేవకు సహకరించటే సహకరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కూడా ఆయన పొందే జీతంలో నూరు రెట్లు ప్రతిఫలాన్ని దేవుడిస్తాడు వాళ్ళకి. ఎందుకంటే సహకారులు కదా. నువ్వు దేనికి సహకరిస్తున్నావు?
మంచి రాబడిలో నువ్వు పెట్టుబడి పెట్టావు అనుకో, నీకు మంచి రాబడి. తక్కువ రాబడిలో పెట్టుబడి పెట్టావు అనుకో, నీకు తక్కువ వస్తుంది రాబడి. మరి కనుక ఎందులో నేను నీ ధనాన్ని ఖర్చు పెడితే నాకు తిరిగి డబ్బులు ఎక్కువ వస్తాయి. ఈ మధ్యన బాగా ప్రజలు డబ్బులు సంపాదించడానికి ఎన్నుకున్న పెద్ద వ్యాపారం ఏంటంటే అండి, సెన్సెక్స్. ఏమండి తెలుసా మీకు? ట్రేడింగ్ అంటారు దాన్ని. ముంబైలో ఉంటుంది దాని హెడ్, అది financial head quarter, B S E Sensex Sensex అంటారు దాన్ని. అందుకే ప్రతి వార్తల్లో కూడా ఈరోజు స్టాక్ మార్కెట్ అంటారు దాన్ని. స్టాక్ మార్కెట్ లాభాల్లో ముగిసింది అంటాడు, స్టాక్ మార్కెట్ నష్టాల్లో ముగిసింది అంటాడు. అంటే నీ షేర్లు, నీ పెట్టుబడి లాభం వచ్చే దాని మీద పెట్టావు అనుకో, ఇంకా ముగిసేసరికి నీకు బోల్డ్ డబ్బులు వచ్చేస్తాయి. కనుక చాలామంది తక్కువ సమయంలో డబ్బులు ఎక్కువ సంపాదించడానికి ఈ స్టాక్ మార్కెట్లు అనేది మనుషులుగా, ఉదాహరణకు చెప్తున్నాను, మనుషులుగా పెట్టుబడి పెడుతుంటారు. ఎందుకంటే నువ్వు పెట్టే వంద రూపాయలకి నీకు వెయ్యి రూపాయలు, పదివేల రూపాయలు రావడానికి. దేవుని సేవ కూడా అంతే. ఎలా? దేనిలో నేను ఇన్వెస్ట్ చేస్తే, ఏంటో ఒక సేవకుడికి ఇచ్చా, వీడు ఎక్కడికి వెళ్ళడు, మూడు పూటలు తింటాడు, సువార్తకి వెళ్ళడు, ఇంట్లోనే ఉంటాడు, ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తున్నాడు మోకాళ్ళేసి. నువ్వు ఇచ్చిందంతా రూపాయి కూడా నీకు రాదు వెనక్కి. ఎందుకంటే వేస్ట్, వాడు సేవకుడు కాదు, వాడు దొంగ. నువ్వు ఇస్తుందాన్ని తింటున్నాడు అంతే, బొజ్జ పెంచుతున్నాడు రోజును. అసలు కష్టం అనేది లేదు, సువార్త అనేది లేదు, పని అనేది వాడికి లేదు. ఏమనంటే ప్రార్థన చేస్తాను మీ అందరి కోసం అంటాడు. ఇలాంటి దొంగలు చాలామంది ఈరోజు బజార్లో ఉన్నారు. అలాంటి దొంగలకు మీరు ఇవ్వకూడదు. మరి ఎవరికి ఇవ్వాలి? ఎవరు కష్టపడి ప్రజల మధ్యకు వెళ్ళి వాక్యాన్ని చెప్పి ఆత్మలను కొల్లగొట్టేవాళ్ళు, వాళ్ళే కదా జీతం. ఏమండి లాభం. నువ్వెంతమందికి సువార్త ప్రకటిస్తే నీకు అంత జీతం, నీ జీతం పెరుగుతుంటుంది. అంటే ఒక సువార్త ప్రకటన కావచ్చు, ఒక సభ ప్రకటన కావచ్చు, ఏమండి ఒక కరపత్రాల ద్వారా పంచటం కావచ్చు, పుస్తకాల పంపిణీ కావచ్చు, ఇలా చాలా రకాలు ఉన్నాయండి పెట్టుబడులు పెట్టడానికి. పుస్తకాల్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉన్నారండి, అవునా? పుస్తకాలు అంటే ఆ పుస్తకాలు మీరు ముద్రించడం వలన స్లో, అంటే పుస్తకాలు ముద్ర పెట్టడం తప్పని నేను అనటం లేదు. నువ్వు పుస్తకాల్లో పెట్టావు పెట్టుబడి, వెరీ గుడ్, పుస్తకాలు పెట్టావు, ముద్రించావు, ఆ పుస్తకం కొనుక్కోవాలి, ఆ పుస్తకం వాడు ఓపికతో కూర్చొని చదవాలి, అప్పుడు చదివిన మాట వాడు మనసు మారాలి. మనుషులు ఇష్టపడతారా చదువు చదవడానికి? కానీ వినడానికి వాక్యం చెప్పు అంటే వాడు చెవుల్లోకి, ఎందుకంటే వీడు చదవడానికి బతకస్తుడు కనుక ఒక ఆడియో మెసేజ్ వాడికి వినిపించావు, వినిపిస్తే దానివల్ల ఏమైంది నీకు? దేంట్లో పెట్టుబడి పెట్టావు నువ్వు? ఒక ప్రసంగాన్ని వినిపించడానికి నువ్వు పెట్టుబడి పెట్టావు అనుకోండి, అప్పుడు దేనివల్ల లాభం? వినేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు చదివేవాళ్ళ కంటే. బాగా వినండి, వినేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు చదివేవాళ్ళ కంటే. కనుక ఎంతమందికి నువ్వు వినిపిస్తే వాడు మారడలేదనేది వదిలేయండి, సువార్త ప్రకటనే ముఖ్యం. మారడం మారకపోవటం వాడి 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 విధి.
ఏమండి, వాడు తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది, మనకు అనవసరం. నీ వంతు ప్రకటించడం వరకే. అంటే నువ్వు ఒకటి చెప్పేశావంటే నీ డ్యూటీ అయిపోయినట్టే, నువ్వు ఒకటి హెచ్చరించావంటే నీ డ్యూటీ అయిపోయినట్టే. కనుక ఎక్కువగా పుస్తకాల ద్వారా ఎక్కువ మంది చదువు చూడగలుగుతున్నారా, వినగలుగుతున్నారా? లేదా ఆడియో ద్వారా ఎక్కువ మంది వినగలుగుతున్నారా? గంట ప్రసంగం, గంట ప్రసంగం అంటే గంట ప్రసంగం వింటాడా? వినడం మానేశారండి ఈ మధ్య, గంట ప్రసంగాలు కూడా వింటలేదు. అందుకే చూడండి మన సోషల్ మీడియాలో షార్ట్స్ అంటారు దాన్ని. షార్ట్స్ అంటే ఏంటి? రెండు నిమిషాలు ఒక నిమిషమే ప్రసంగం. సరే, మొత్తానికి గంట సేపు వినవలసిన తీసుకొచ్చి ఒక నిమిషానికి ముగించారు దాన్ని. పోనీ దీని ద్వారానే జరుగుతుందా? జరగనివ్వండి. వింటున్నారంటే దీని మీద పెట్టుబడి పెట్టారనుకోండి, అంటే మీ కష్టం, మీ కష్టాన్ని ఒకవేళ దాని మీద మీరు పెట్టుబడి పెడితే ఎక్కువ మంది వింటున్నారు కదా, వెరీ గుడ్, వెళ్ళనివ్వండి. వాళ్ళు చెవును పడుతున్నాయి, ఎవడో చూశాడు, ప్రకటన చూశాడు, వాడు వచ్చిన తర్వాత స్క్రోల్ చేశాడు అనుకోండి, ఎవడ తప్పు? నీలో మొబైల్ ఉంది నీ చేతికి, రే దేవుడు సోషల్ మీడియాలో నీకు పంపించాడు ఒక సంకేతాన్ని, చూసావు, పరలోకం పోవాలంటే ఏం చేయాలి చూసావు, మనకు అనవసరం తీసే అన్నాడు. ఆడి లెక్క అప్ప చెప్పుకోవాలి దేవుడికి, ఎందుకంటే ఆల్రెడీ ఆడి కళ్ళ ముందు దేవుడు పెట్టాడు. ఆడు చదవకపోవడం వాడి నేరం, వాడు తప్పది. నీ నీ డ్యూటీ అయిపోయినట్టే, రెడీ, చెప్పడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు, కానీ వినడానికి వాడు సిద్ధంగా లేడు. ఏం చేస్తావు? నీకు ప్రతిఫలం వస్తుంది. కాబట్టి ఇప్పుడు దేనిలో పెట్టుబడి పెడితే బాగుంటుంది? అలాగని పుస్తకాలు పెట్టుబడి పెట్టడం మానేమది కాదు నా ఉద్దేశం. పుస్తకాల కోసం పెట్టుబడి పెడుతున్న వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు. కానీ దానికన్నా ఎక్కువగా మాటలు వినడానికి, ఇంకా మనిషి మాటల కంటే ఇంకా ఎక్స్ట్రాగా ఉండదు అంటే పాట. పాట అంటే ఏంటి? సంగీతం. వాడికి కొంచెం ఏమంటే మ్యూజిక్ ఇంట్రెస్ట్ అనేది ప్రతి మనిషికి ఉంటుంది మ్యూజిక్ ఇంట్రెస్ట్. కాబట్టి ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేట్ చేశారనుకోండి, బా భలే ఉందండి పాట, సరే ఏదో పాట విందామండి ముందు పాట కాబట్టి. ప్రసంగం అంటే స్క్రోల్ చేస్తారు కానీ ఏదో పాట వచ్చింది అనుకోండి, ఎవరో పాడుతున్నారండి, ఏదో పాటలా ఉంది విందాం అంటే మీరు పెట్టే పెట్టుబడిలో పాటల విషయంలో ఎక్కువగా అంటే ఏంటి, జనాలు ఇష్టపడుతున్నారు వాక్యానికి. వాడు విని మారాడో లేదో పక్కన పెడితే వాక్యం వెళ్ళిపోతుంది. అలా మీరు పుస్తకాల్ని ఎన్ని ప్రాంతాలకు పంపగలుగుతున్నారు, మాటల్ని ప్రసంగాల్ని సోషల్ మీడియాలో ఎంత దూరాన్ని మీరు పంపగలుగుతున్నారు, ఎంతమందికి షేర్ చేయగలుగుతున్నారు? ఈరోజు మన మీడియా వింగ్ అనేది ఏర్పాటు చేసి పిల్లలందరికీ ఏం బాధ్యత అప్పచెప్పాం? రే నాన్న, వచ్చినదల్లా ప్రతీదీ మీరు షేర్ చేయండి. మరి మీడియా వింగ్లు ఉన్న వాళ్ళు షేర్ చేస్తున్నారా? నాకు తెలియదు. ఇప్పుడు డేటా అనాలిసిస్ తీసుకుంటాను నేను రేపు జనవరికి. లేదంటే తీసి పడేయమంటాను వాళ్ళు. ఎందుకు అనవసరంగా వాళ్ళు మీడియా వింగ్ ఎందుకు, వాళ్ళకి ప్రెస్ ఎందుకు? అంటే నిజంగా అది వాళ్ళకి గొప్ప అవకాశం. అది మీడియా పిల్లలంటే ఏమనుకోవాలి? ప్రకటించే హక్కు దేవుడు మనకి ఇచ్చాడు. ప్రకటించేవాడు లేకుండా వారు ఎట్లు విందురు అన్నాడు కదా. అంటే ప్రకటించేవాడు అవసరమా కాదా? కనుక ప్రకటించే వాళ్ళ మీద ఎంత బాధ్యత ఉంది దేవుడు, ఎంత బాధ్యత పెట్టాడు వాళ్ళ మీద. అంటే ప్రకటించటంలోనే నీకు ఎక్కువ ప్రతిఫలం ఉంది. దీన్ని వదిలేసి, ప్రకటించడం వదిలేసి, ఏమండి దాని మీద పెట్టుబడి పెట్టకుండా అనవసరమైన వాటి కోసం పెట్టుబడి పెడుతున్నారు అనుకోండి. ఏమండి చర్చిలో అంటే ఉదాహరణ మీకు చెప్తాను, చర్చిలో ఒక పది కుర్చీలు కొనివ్వటం అవసరమా? లేదంటే ఆ పది కుర్చీలకు అయ్యే డబ్బుతో కరపత్రాలు ముద్రించి పంచడం ప్రయోజనకరం? ఆలోచించండి. ఈడు ఆల్రెడీ మారిపోయాడు. మీ కుర్చీ ఎవరికి కొంటున్నారు? సంఘంలోనే కదా కుర్చీలు కొంటున్నారు. కొన్నవాడు మారినవాడు, క్రీస్తులోనికి వచ్చినవాడు, వాడు లోపలికి వచ్చేసాడు. అవసరమైతే కొంతమంది బతకస్తులు కుర్చీలో నిద్రపోతాడు, వాడు వచ్చి వాక్యం అంటే ఏం చేయడు అంతే. కనుక ఒక విధంగా ఇది డెడ్ క్యాపిటల్ అయిపోతుంది. అంటే మీరు వస్తువులు కొని కుర్చీలు కూర్చోవడానికి ఇవ్వడం తప్పు నేను అంటలేదు సుమా, తప్పుగా అర్థం చేసుకోకండి. నేను కేవలం దేంట్లో ఎంత ప్రయోజనకరం, దీనికి కూడా ప్రతిఫలం ఉంటుంది. ఆడు పడుకున్న దేవుడు వాడికి దెబ్బేస్తాడు కానీ కొన్నందుకు మీకు ప్రతిఫలం ఇస్తాడు, పోన్లే నాన్న కొన్నావు కదా అని. కానీ ఎక్కడ ఎక్కువ మనకు దక్కుతుంది అంటే ఈ పది కుర్చీలు నువ్వు కూర్చోబెట్టి సంఘానికి ఇవ్వడం కంటే ఈ పది కుర్చీలకు అయ్యే డబ్బుతో కరపత్రాలు పంచి ప్రజలకు పంచటం వలన దానివల్ల ఎవడో కొత్తవాడు వింటాడు, కొత్తవాడికి నువ్వు పంచావు, వాడు చదివాడు లేదా తర్వాత రోడ్డు మీద పారేశాడు, దేవుడు వాడు నిలదీస్తాడు. నీ చేతి కరపత్రం వచ్చిందా లేదా? వచ్చింది మహాప్రభు. చదివావా లేదా? లేదు, ఇసిరీశాను, నీది తప్పు. కనుక వాడికి జీతం ఇవ్వండి, ఎందుకంటే ప్రకటించాడు వాడు, కరపత్రం ఇచ్చాడు వాడు, ఒక క్రొత్త వ్యక్తికి కరపత్రాన్ని వాక్యాన్ని వినిపించాడు. కనుక ప్రకటన అనేది ముఖ్యం. ప్రకటన ప్రజల మధ్యకి వెళ్ళే ప్రకటన ఏదైనా కావచ్చు, పాట, మాట, రచన, పుస్తకం, కరపత్రం ఏదైనా కావచ్చు. ప్రజల మధ్యకి వెళ్ళే దాని మీద పెట్టుబడి పెట్టాలి. ప్రశ్న అడిగాడు కాబట్టి ఇది ఓపెన్ చేశాను మీకు. అంటే అన్ని దేవుడి కోసం పెట్టుబడులే అండి. అవును, అన్ని దేవుడి కోసం పెట్టుబడులే, కానీ ఎందులో ఎక్కువ, ఎందులో ఎక్కువ? దేవుడు కూడా యేసుక్రీస్తు వారు ఉపమానం చెప్పేటప్పుడు ఆ మాట రాయించాడు దేవుడు. ఏమని? విత్తనాలు జల్లాడు, విత్తనాలు జల్లినప్పుడు రకరకాల స్థలాల్లో పడ్డాయి. ఒకటి మంచి నేలను పడే విత్తనం ఉంది. ఆ విత్తనాల్లో కూడా ఎలా ఫలించేట, ఒకటి ముప్పదంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, తర్వాత నూరంతులుగాను.
నూరంతు ఒకటి నూరంతు.
ఇందులో కూడా మళ్ళీ మూడు స్టేజ్లు ఉన్నాయట.
మత్తయి సువార్త పదకొండు.
అంటే వాడికి ఎలా వచ్చింది ప్రతిఫలం? ముప్పై శాతం, ముప్పై రూపాయలు, వంద రూ ఏమంటే ఒక రూపాయికి ముప్పై రూపాయలు వచ్చినోడు ఉన్నాడు, ఒక రూపాయికి అరవై రూపాయలు వచ్చినోడు ఉన్నాడు, ఒక రూపాయికి వంద రూపాయలు వచ్చిన వాడు కూడా ఉన్నాడు. అంటే ప్రతిఫలం ఎవరిది ఎక్కువ అనమాట? ముప్పై కూడా వచ్చింది మొత్తానికి. రూపాయికి ఇంకా అదనంగా ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చినట్టే కదండి. నీ రూపాయి పెట్టుబడికి, మీకు అర్థమవుతుందా లేదా? ఒక రూపాయి పెట్టుబడికి మీకు ముప్పై వంతులు వచ్చింది, ముప్పై రూపాయలు వచ్చిందంటే ఎంత లాభంలో ఉన్నారు మీరు? ఇరవై తొమ్మిది రూపాయలు లాభంలో ఉన్నారు, అవునా కదా? మరి అరవై వంతులు వచ్చిన వాడికి అరవై రూపాయలు వచ్చింది వాడికి జీతం. మరి ఆడు ఎంత లాభంలో ఉన్నాడు చెప్పండి? యాభై తొమ్మిది రూపాయలు లాభంలో ఉన్నాడు. మరి నూరొంతులు వచ్చిన వాడికి ఎంత లాభంలో ఉన్నాడు చెప్పండి? తొంభై తొమ్మిది రూపాయలు వాడు లాభంలో ఉన్నాడండి. కానీ ఇప్పుడు దేని మీద పెట్టుబడి పెట్టాలి చెప్పండి? ఎక్కడ నీకు లాభం ఎక్కువ వస్తుందన్న దానిని ఆలోచించి తెలివిగా అక్కడ పెట్టు నీ ఖర్చు, అక్కడ పెట్టండి డబ్బులు. అనవసరమైన డెడ్ క్యాపిటల్ అంటారు కొన్ని కొన్ని ఏంటంటే ఊరకనే పనికిరాని దాని మీద కొనేసి పడేశారు అనుకోండి, అది ఊరకనే ఉంటుంది, పని లేదు.
దానివల్ల ప్రయోజనం లేదు. ఏమండి, ఇప్పుడు కెమెరా కొన్నారనుకోండి, ఈ కెమెరా ద్వారా ఎంతమంది లైవ్లో చూస్తున్నారు? అవునా? కొన్ని వేల మంది చూస్తున్నారు. మరి వేల మంది చూడగలుగుతున్నారంటే తీసుకెళ్లే సాధనం ఏది? కెమెరా కదా. ఇప్పుడు ఈ కెమెరా ఎవరు కొన్నారో నాకు తెలీదు, కానీ ఈ కెమెరా కొనడంలో ఎవరైతే తమ డబ్బును ఖర్చు పెట్టి పెట్టుబడిగా పెట్టారో, ఇక్కడ శనివారం ఆదివారం జరిగే కార్యక్రమాలు అన్నిటిలోనూ మూడు వందల అరవై ఐదు రోజులు ఎన్ని ఎన్నిసార్లు ఈ కెమెరా ఆన్ అవుతుందో, ఎన్నిసార్లు ఈ కెమెరా ద్వారా వాక్యం వెళుతుందో, ఈ కొనిచ్చిన వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఎందుకు ఇది ఉపయోగపడుతుంది దేవుని కోసం. ఇది దీనికోసం పెట్టుబడి పెట్టాలి. అలాగే మైక్, ఏమండి ఈ మైక్ ఈ మైక్ ఎవరైతే కొన్నారో, దీనికోసం ఎవరైతే పెట్టుబడి పెట్టారో, ఎవరైతే ఇచ్చారో, ఎందుకంటే మాటలు వెళ్ళిపోతున్నాయి కదా, ప్రకటన ప్రకటన వెళ్ళిపోతుంది కనుక వెళ్ళిపోతున్న వాళ్ళకి ఏమవుతుంటుంది, ఎన్నిసార్లు వెళితే అన్నిసార్లు, ఎన్నిసార్లు ఎంతమంది కొత్త కొత్త వాళ్ళు వింటే అన్నిసార్లు వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడాల్సిందే, అవునా కాదా? ఎస్. కనుక ప్రకటన విషయంలో ఎంతమంది అయితే తెలివిగా తమ పెట్టుబడులను విడిచిపెడతారో వాళ్ళకి ఎక్కువ రెట్లు ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఇది అని నేను చెప్పను, మీకు ఉదాహరణలు చెప్పాను. మీరు తర్వాత దేని మీద పెట్టుబడి పెడితే ఎక్కువ లాభం మీరు సంపాదించుకోగలరు అనేది ఆలోచించి మీరు పెట్టుబడి పెట్టాలి. అలాగని మిగతా విషయాలు నిర్లక్ష్యం చేయకూడదు. ఏమంటే అందరూ తీసుకెళ్ళి ఏమండి ఒకదాని మీద పెట్టుబడి పెడతామంటే మిగతా వాటి మీద పెట్టుబడి పెట్టమని అంటే మరి అది కుంటుపడుతుంది ఆ పని. కనుక అలాంటి దేవుడి పనిని మళ్ళీ కుంటుపడేటట్టుగా చేయకూడదు. ఒక పక్క దేవుని పనిని జరిగిస్తూ నిలబెడుతూ ముందుకు తీసుకెళ్తూ ఇందులో నాకు ఎక్కువ లాభం ఎక్కడొస్తుంది? ఎందుకంటే నా రూపాయి కదా, నా కష్టం కదా, నా స్వార్జితం కదా, నా నేను స్వార్థపరుణ్ణి, నాకు ఎక్కువ లాభం కావాలండి నాకు పరలోకంలో. వీళ్ళెవరు నాకు ఇచ్చేది ఏమీ లేదు, వీళ్ళ వల్ల నేనేం లాభపడేది ఏమీ లేదు. నా లాభం నా స్వార్థం ఏంటది? పరలోకంలో నాకు జీతం. నా జీతం రావాలి అంటే నేనేం చేయాలి? ఏం చేస్తే ఎక్కువ పెట్టుబడి వస్తుందా? మీకు తెలియదండి, నేను ఆ విషయంలో చాలా స్వార్థపరుణ్ణి. నేను ఎప్పుడు అలాగా ఆలోచిస్తాను. అంటే నేను ఎన్ని కొత్త ప్రాంతాలకు వెళ్తున్నాను, ఎంతమందికి వాక్యం చెప్తున్నాను, ఎంతమంది వచ్చారు, ఏమంటే ప్రజలతో గ్రౌండ్ నిండాలని నేను అనుకోనండి ఎప్పుడు. నేను ఒకటే దేవుని కోరుకుంటాను, తండ్రి నీ వాక్యం వినేవాళ్ళు మనస్సులు మారేవాళ్ళని రప్పించండి, ఆకర్షించండి. ఎందుకంటే వాళ్ళే మనకి జీతం, వాళ్ళే జీతం మనకి. ఈరోజు ఎంతోమంది మారి వచ్చారంటే ఒక క్యాసెట్ మార్చింది అన్నారండి, ఒక క్యాసెట్. నేను చాలాసార్లు నా ప్రత్యక్షంగా నా చెవులతో విన్న సాక్ష్యం ఏంటో తెలుసండి. ఎప్పుడో ఏమిటి దేవుడు ఉన్నాడని ఛాలెంజ్ జయశాలి గారు మాట్లాడారండి బాబు ఒక ముప్పై ఏళ్ళ క్రితం. ఆ ప్రసంగాన్ని ముందు క్యాసెట్ రూపంలో మా దగ్గరకు వచ్చిందంటే క్యాసెట్ విని నిన్న మారిపోయానండి. ఎస్, చాలామంది అన్నారు. మీరు నమ్మరండి, జాన్సన్ గారు రాత్రి పగలు క్యాసెట్లు చేసేవారు తెలుసా మీకు? నేను కూడా చేయలేదండి. జాన్సన్ విక్టర్ గారు రాత్రి పగలు క్యాసెట్ డెక్ ఉండేదండి మన దగ్గర, పైన పది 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 మొత్తం ముప్పై క్యాసెట్లు ఎట్ ఏ టైం తిరిగేవి. అంటే ముందు వెనక ఏ బి రెండు వైపులు ఉండేది. ముందు వెనక రికార్డింగ్ అయిపోవాలని అంటే జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్, ఇరవై నిమిషాల్లో క్యాసెట్లన్నీ ముందు ఒక పక్క పెడితే అటు ఇటు రికార్డింగ్ అయిపోయింది, అయిపోయింది వెంటనే. స్టిక్కర్లు అంటించేవాళ్ళు ఒకరు, స్టాంపులు వేసేవాళ్ళు ఒకరు, క్యాసెట్లు పెట్టేవాళ్ళు ఒకరు, పౌచులు. ఏమండి, ఎంతమంది ఎన్ని రకాలుగా ఆ వాక్యాలు విని మార్చారో, ఎంతమంది కష్టపడి వాళ్ళ యొక్క ఆ రోజు శ్రమదానం శ్రమదానం చేశారు వాళ్ళు. చేసినందుకు ఎంతోమంది మారారండి. మరి మారిన వాళ్ళు ప్రతిఫలం వాళ్ళకి వెళ్తుందా వెళ్ళదా చెప్పండి? రికార్డింగ్ డెక్ కొన్న వాళ్ళకి, రికార్డింగ్ డెక్ దగ్గర పనిచేసిన వాళ్ళకి, దాని మీద స్టాంపులు వేసిన వాళ్ళకి, దాని కవర్లో పెట్టిన వాళ్ళకి, దాన్ని అమ్మిన వాళ్ళకి, అందరికీ ప్రతిఫలం వెళ్తుంది. కనుక మాటల్ని అమ్మండి, మాటల్ని ప్రజల మధ్యకి పంపండి, ఆ మాటలే మీకు ప్రతిఫలం. ఏమండి, దేవుని నోటి నుంచి వచ్చే మాట నిష్ఫలముగా తిరిగి రాదట. అంటే ఫలం దేనిలో ఉంది? ఇప్పుడు దేవుడు చెప్పాడు, నా మాటే ఫలం రా మీకు అన్నాడు. దేవుడు చెప్పిన రహస్యం ఏంటంటే, నా నోట నుంచి వచ్చిన మాట నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి మరలి రాదనేశాడు. అంటే మాటలోనే ఫలముంది. కనుక ఇప్పుడు ఏం చేయాలి? మరి ఎలాగండి నా మాటకి నాకు ప్రసంగం చేయలేనండి అంటే, చేసి ప్రసంగం చేసిన వాడిది, మంచి ప్రసంగం చేసిన వ్యక్తి ప్రసంగాన్ని ఇంకా నువ్వు వినిపించు, ఆ వినిపించడానికి నువ్వు సహాయం చెయ్యు, ధనాన్ని ఇవ్వు, పెట్టుబడిగా పెట్టు, ఇది నీకు లాభమే. మాట్లాడిన వాడు ఎంతటి వాడో ఆ మాటలు ప్రజలకు వినిపించిన వాడికి అంతే లాభం అండి, మర్చిపోకండి. ఇది చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. యుద్ధానికి కత్తి పట్టుకుని వెళ్ళిన వాడు ఎంతో, ఆ రెఫరెన్స్ ఎక్కడుందో తీయండి. యుద్ధాయుధాల దగ్గర కాపలా ఉన్నవాడు కూడా ఆడు సైనికుడే, అవునా కాదా? బైబిల్లో చెప్పాడు దేవుడు, కత్తి పట్టుకొని ప్రజల మధ్యకి సమరరంగానికి వెళ్ళి, ఏమండి అక్కడ యుద్ధం చేసిన వాడు ఎంతటి వాడో, ఇక్కడ ఆయుధాలు ఉంటాయి అన్నీ, ఏమండి డాళ్ళు, కత్తులు, బల్లేలు, ఈటెలు, వీటన్నిటి దగ్గర ఒకడు ఉంటాడు కాపలాదారుడు, వాడు కూడా యుద్ధ వీరుడే అని బైబిల్ చెప్తుంది. అంటే ఇద్దరికీ సమానమైన జీతము. దొరికిందా మాట?
మొదటి సమూయేలు ముప్పై అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై నాలుగో వచనం, జాగ్రత్తగా చూడండి, ఇది క్లోజింగ్ పాయింట్.
సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై నాలుగు.
ఆ, మీరు మీరు చెప్పిన మీరు చెప్పినది ఎవరు ఒప్పుకొందురు?
త్వరగా డైరెక్ట్ మాటకు రండి.
యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో భాగమెంతో సామానునొద్ద నిలిచిన వాని భాగము భాగము అంతే.
యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామానునొద్ద నిలిచిన వాని భాగము అంతే. న్యాయం కదా ఏమండి, న్యాయమే కదా. యుద్ధానికి వెళ్ళిన వాడు ఎంతో సమరరంగానికి, ఆ సమరరంగానికి ఉపయోగపడ్డానికి ఉపయోగించే సామాన్ల దగ్గర కాపలావాడు సమాన జీతం అన్నాడు.
ఆ,
ఓకే, ఇది ఎందుకు నేను చెప్పాను తెలుసా? సేవకు ఒకళ్ళు, నేనే బయటికి వెళ్తాను అనుకోండి, సేవకు వెళ్ళి వేల మంది ప్రజల మధ్య చెప్పే నాకెంత జీతం వేదిక మీద ఉండి, వేదిక మీద ఉండి వాక్యం చెప్పేటప్పుడు ఒక పదివేల మందికి వాక్యం చెప్పినందుకు దేవుడు నాకు ఒక వంద కోట్లు ఇస్తే, వంద కోట్లు ఇస్తే నా సేవలో నాకు సహకరించి నన్ను ప్రోత్సహించి నన్ను ముందుకు నెట్టిన వాళ్లకు కూడా, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు రాలేదు, వాళ్ళు వాళ్ళు రాలేదు, కానీ వేదిక మీద ప్రయాణాలు చేసి దూరానికి వెళ్ళి వాక్యం చెప్పినందుకు దేవుడు నాకెంత ప్రతిఫలం ఇస్తాడో భాగం, అది నన్ను ప్రోత్సహించిన వాళ్ళకంతే భాగం. ఇది దేవుని నీతి. మీకు అర్థమవుతుందా? కనుక ఇప్పుడు జయశాలి గారు ఎన్నో ఆలోచనలతో ఒక నిర్మాణాన్ని చేపట్టారు. ఏమండి, ఈరోజు ఆడిటోరియంలు అన్నీ కట్టకపోతే వచ్చిన వేల మంది జనం ఎక్కడుంటారు చెప్పండి? పిల్లల్ని ఎక్కడ పెట్టాలి చెప్పండి చలికి? అంటే ప్రణాళిక. ఆ ప్రణాళిక కోసం ఆయన ఆలోచించి ఎలాగైతే ఆయన కష్టపడ్డాడో అందుకోసం సహకరించిన వాళ్ళందరికీ ఆయనకి ఎంత జీతం దేవుడు ఇస్తాడో సమానమైన జీతం వాళ్ళకి ఉంటుందని మర్చిపోకండి. వేదిక మీద ఉన్నవాడి జీతం ఎంతో, వేదిక కింద పాపం గొయ్యి తవ్వి ఏమండి మట్టి తీసిన కరపత్రాలు పంచిన వాడిది కూడా సమానమైన జీతం. అంతేగాని ఇది వేదిక మీద కోటేసుకున్నాడు కాబట్టి ఈయన ముఖ్య ప్రసంగికుడు కాబట్టి ఈడికి వీడికి దేవుడేమో ఎక్కువ ఇస్తాడు, కరపత్రం పంచిన సామాన్యుడికి ఏమో తక్కువ ఇస్తాడు అనుకోకండి. పని ముఖ్యం. కనుక ఇప్పుడు పనిలో మీరు ప్రోత్సాహకరంగా ఉండాలా వద్దా? ప్రోత్సహించండి చాలు. అందుకే సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడిపోయి సహకరిస్తే చాలు, నువ్వు వెళ్ళనవసరం లేదు, అంత దూరం వెళ్తున్నాడు. అందుకే చూడండి, తెలుగుగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తుందో తెలుసా అండి, హైందవ సోదరులు ఎక్కడో షిరిడికి వెళ్ళో లేదంటే ఎక్కడో తిరుపతికి వెళ్ళో అక్కడ హుండీలో డబ్బులు వేయాలి అంటే ఏమండి ఇక్కడి నుంచి మనం ప్రయాణం ఛార్జీలు కట్టుకుని వెళ్ళాలి, అక్కడ వేయాలి. అందుకే తెలివైనడు పక్కింటోడు వెళ్తాడని తెలిసింది అనుకోండి, హిందూ సోదరులు ఏమంటారంటే, ఏమండి మీరు నిజంగా పుణ్యక్షేత్రం వెళ్తున్నారు కదండి, మరి మా డబ్బులు ఇస్తాడు దయచేసి మా పేరుని హుండీలో వేసేయండి అంటాడు. అంటే వీడి ఉద్దేశం ఏంటి, ఎలాగ వీడు వెళ్ళాడు, వీడు వెళ్ళడానికి బోల్డు ఖర్చు కనుక పక్కోడు వెళ్తున్నాడు, ఆడేస్తాడు అనుకోండి కుండీలో, వీడికి పుణ్యం వచ్చేస్తానే కదా వాళ్ళ నమ్మకం. అలాగే దేవుని సేవకు వెళుతున్న వాళ్ళని ప్రోత్సాహకరంగా ఉండి దేవుని సేవ కొరకు ప్రోత్సహించి ఏమండి ఎవరైతే ముందుకు నడిపించి దేవుని కార్యక్రమాలు జరగడానికి మేము ఉన్నామండి, పర్లేదు మీరు వెళ్ళండి కమాన్ ఆయన ఎవరైతే అంటారో వెళ్ళిన వాడికి వచ్చే పుణ్యం ఎంతో వాడిని పంపిన వాడికి వచ్చిన పుణ్యం అంతే. ఇది నిజంగా దేవుడు ఎంత చక్కటి సమానమైన న్యాయాన్ని చేశాడు చూడండి. యుద్ధానికి వెళ్ళిన వాడికి ఎంత భాగమో యుద్ధాయుధాల దగ్గర కాపలా ఉన్నవాడికి కూడా, వీడికి అతి తెప్పలేదు, ఇక్కడే ఉన్నాడు, కష్టం లేదు, కానీ శత్రువు వస్తే వీడు కూడా యుద్ధానికి తెగబడతాడు కదా.
అంతే బాగా.
కానీ వీడిది కూడా అదే జీతము భాగము, అందరూ సమముగానే పాలు పంచుకుంటారు.
అందరూ సమముగానే పాలు పంచు.
దేవుడు చెబుతున్నాడు ఆ మాట. కాబట్టి మీరేం చేయాలి?
నువ్వు అడిగిన ప్రశ్న బట్టి ఏనాన్నా ఏం పేరు? కాలే కాలేబు కదా, పవన్, అవునా? ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఎక్కడ వేస్తే నా డబ్బుకి ఎక్కువ ప్రతిఫలం వస్తుందో అన్నది ఆలోచించి తెలివిగా దాంట్లో మీ పెట్టుబడి పెట్టండి. ఓరకని అనవసరంగా మీ డబ్బులు పనికిరాని దాని మీద డెడ్ క్యాపిటల్, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు, పెట్టుబడి పెడతారంతే. ఏమంటే రాతి నేల మీద వేస్తారు అనుకోండి విత్తనం, ఉపయోగం ఏముంది? విత్తనం పడుతుంది, నేలలో ఉంటుంది, మొలకొస్తుంది, కానీ ఎండ ఎక్కేసరికి వేస్ట్ అయిపోయింది, మొలక రాలేదు, ప్రతిఫలం రాలేదండి. మంచి నేలన పడిన విత్తనాలకే ముప్పై అరవై వంద వచ్చాయి. మరి మిగతా మూడు ప్రాంతాల్లో ముళ్ళతుప్పల్లో పడింది, నేల తోవ పక్కన పడింది, అంటే పెట్టుబడి పెట్టారు కానీ డబ్బులు రాలేదు, నష్టపోయారు వాళ్ళు. అలా మీరు నష్టపోయే వాళ్ళుగా ఉండకండి. దేవుని మాట ఫలం తెచ్చేది, ఫలం తెచ్చే దగ్గర మీరు వెయ్యండి. అలా మీరు వేయటం వల్ల మీరు కూడా వెళ్ళిన వాళ్ళతో సమానం. వెళ్ళిన వాళ్ళకి ఇచ్చిన జీతం మీకు ఇస్తాడు. ఇది ఎంత బాగుందండి. నేనైతే నిజంగా తర్వాత అదే అనుకోని, ఎవరైనా తర్వాత వెళ్ళేవాళ్ళు ఉంటే, ఒకళ్ళు నేను తర్వాత ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఏమంటే మనం కదలలేని పరిస్థితి, వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా బాగా వెళ్తాను అనుకోండి, నువ్వు వెళ్ళరా పర్లేదు నేను చూసుకుంటా, నీకేం కావాలి చెప్పు, మొత్తం అంతా నేను చూసుకుంటా, నేనే పెట్టుబడి పెట్టుకోండి, ఎందుకంటే నువ్వు వెళ్ళి సాధించే దాంట్లో ఇంకా నాకు ప్రతిఫలం వస్తూనే ఉంటుంది, నేను వెళ్ళలేను కానీ మరి వస్తుంది కదా నాకు. అలా తెలివిగా ఆలోచించి యుగ సంబంధమైన వాళ్ళు ఎలాంటి వాడట, లోక సంబంధాలు కంటే తెలివైన వాళ్ళు. ఎందుకంటే మన జీతం ఎక్కడ కాదు కదా, అక్కడ రాబోయే లోకంలో జీతాన్ని సంపాదించుకున్నాం కాబట్టి తెలివైన పెట్టుబడులు పెట్టేవాళ్ళుగా, తెలివిగా మీ జీతానికి ఎక్కువ రెట్లు ప్రతిఫలాన్ని పొందేవాళ్ళుగా ఉండేటట్లుగా పెట్టండి. అది అనాథలకు పెడతారో, ఏమండి విధవలకు పెడతారో, భక్తిని బట్టి దేవుడు దేనికి ఏది భక్తి అన్నాడో, ఏది మంచిది అన్నాడో, దేంట్లో పెడితే ఎక్కువ ప్రతిఫలం ఉంటుందో, ఇక బైబిల్లో చెప్పుకుంటూ వెళితే చాలా ఉన్నాయి ఇలాంటివి. కనుక అలాంటి వాటిని ఆలోచించి మీరు పెట్టుబడులు పెట్టండి, కానీ దొంగల చేతిలో డబ్బులు పెట్టి మీరు నష్టపోకండి. ఓకే.